అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మౌని అమావాస్య రాబోతున్నది. ఈ మౌని అమావాస్యలోపు జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయిన తులారాశి వారికి ప్రమాదం పొంచి ఉన్నది. అలాగే ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇక ఈ తులారాశి వారు కొన్ని మంచి ఫలితాలు వస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదో తేదీన మౌని అమావాస్యలోపు తులారాశి వారికి ఎటువంటి ప్రమాదం జరుగుతుంది? ఇక ఈ ప్రమాదం అనేది ఏ దిశగా నుంచి ఎటు నుంచి రాబోతుంది అంటే ఏ పని ద్వారా రాబోతుంది? అదే విధంగా ఈ తులారాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తి ఎటువంటి పరిస్థితులను ఎందుకు వస్తాయి? మరి తులారాశి వారు చేయవలసిన ఆ పని ఏమిటి? ఆ విషయ ఈ వీడియోలో ఈ విషయాన్ని వివరంగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోను నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ యొక్క చిన్న లైక్ అనేది ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పులు, మేధావులుగా గుర్తించి పొందబడుతారు. తులారాశి వారు తమ జీవితంలో అత్యుత్తమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కుంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. మరి వీరి యొక్క ఆలోచనలని ఎవరితోటి పంచుకోరు. అదే విధానంగా తులారాశి వారు ఇతర వ్యక్తులకి అసలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఎంతో భాగాన్ని ఇస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి మాసం చివరి వారం తర్వాత ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి నుంచే వీరి జీవితం ఎంత బాగా ఉంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతుంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు. కానీ ప్రమాదకరంగా ఎందుకు మారబోతుందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క తులారాశి జాతకులు కొంత కొంతకాలంలో అప్పుల బాధ నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, అంటే బ్యాంకు రుణాలు, బ్యాంకు లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ముఖ్యమైన ఫైనాన్స్ కంపెనీలలో కట్టాల్సిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క తులారాశి వారు మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అలాగే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు అనేటివి సమయంలో చోటు చేసుకోవడం మొదలవుతాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో ఇక మీరు కుటుంబ జీవితంలో కూడా అలాగే మీరు యొక్క లైఫ్ సెటిల్లో కూడా చాలా చేంజెస్ రావడం అనేది జరుగుతుంది. దీనికి కారణంగా చుట్టూ చూసేవారికి ఈ యొక్క తులారాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలవుతాయని చెప్పుకోవచ్చు. నరదిష్టికి నల్లరాయి అయినా సరే పగిలిపోతుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, అదేవిధంగా సామెత ఇప్పుడు ఈ యొక్క తులారాశి వారికి వర్తించబోతుందని చెప్పుకోవచ్చు. అసలు వీళ్ళు ఎలా ఇంత ఎదగారు, ఇంత డబ్బు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, అసలు వీళ్ళకి ఇలాంటి చేంజెస్ అనేటివి ఎలా వచ్చాయి, ఇలాంటి మాటలు తులారాశి వారిని చూసి గిట్టని వారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది స్టేట్గా కూడా వచ్చి ఈ తులారాశి వారిని అడగటం కూడా జరుగుతుంది. అంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ జనవరి ఇరవై తొమ్మిదో తేదీన మౌని అమావాస్యలోపు ఈ తులారాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు ప్రాణాలు పోయేటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఆ విధంగా ఈ యొక్క దిష్టి ప్రభావం అనేది ఇంతగా ప్రభావితం కాబోతున్నది అని చెప్పాలి. ఇక తులారాశి వారి జీవితంలో ఈ మౌని అమావాస్య యొక్క అంతలా ప్రభావం కాబోతున్నదని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ని కొంచెం షేర్ చేసుకోండి. కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దిష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క తులారాశి వారికి బయట దిష్టి ఎక్కువగా తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతుంది. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వలన మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చికాకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఇరిటేషన్ వలన మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత లేకపోవడం వలన మీరు ఎక్కడికైనా పనుల మీద ప్రయత్నాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొన్ని రోజుల వరకు అంటే ఈ జనవరి ఇరవై తొమ్మిదో తేదీ మౌని అమావాస్యలోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయవలసి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటు తీసుకొని వెళ్ళండి. ముఖ్యంగా మీరు మాత్రం సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో చేయకపోవడమే మంచిది. ఇలా చేయకపోవడం ద్వారా రాబోతున్న భారీ ప్రమాదం నుండి మీరు బయటపడగలుగుతారు. తులారాశి వారు అమావాస్యలోపు ప్రమాదం రాకుండా ఉండాలని అన్న ఒక్కవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం, ఈ యొక్క ప్రభావం ఉండాలని అనుకునే ఈ రాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారాలు చేసుకుంటే కనుక చాలా వరకు కూడా మీకు ఉపశమనం పొందుతారు. ఇక ఈ యొక్క తులారాశి వారు ఈ మౌని అమావాస్యకు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరవ్వాలని చెప్పి మీరు బయటకి బయలుదేరుతున్నప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేయండి. తీయటి తీపి పదార్థాలను తీ స్వీకరించి వెళ్తే కనుక ఆ పనిలో మీకు ఖచ్చితంగా విజయం సిద్ధిస్తుంది. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావటం కూడా జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏది జరగదని చెప్పాలి. కాబట్టి తులారాశి వారి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని సప్పరిస్తూ బయటకు వెళ్ళి రండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి, ఆపదలో ఉన్న వారికి వస్త్ర రూపేణా లేదా డబ్బు రూపేణా అన్నదానం చేయండి. దీంతో పాటుగా మీరు చిన్నదైనా కూడా ఒక నాణాన్ని దానం కూడా చేయండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇతర రాశి వారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోకండి. ఎంత చిన్న వస్తువైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా తులారాశి వారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే ఇంకా మంచిది, మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా తులారాశి వారు రాబోయేటువంటి జనవరి ఇరవై తొమ్మిదో తేదీన మౌని అమావాస్యలోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారంతో పాటుగా రాత్రి పెరుగు తోడుగా పెట్టి ఉదయాన్నే పెరుగును అన్నంతో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపి గోమాతకు మీ చేత్తో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయటం వలన మీ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి జనవరి ఇరవై తొమ్మిదో తేదీన రాబోతున్నటువంటి మౌని అమావాస్యను మీ మీదకు రాబోతున్నటువంటి భారీ ప్రమాదం నుంచి ఆ ప్రమాదం మీ నుంచి పూర్తిగా తొలగిపోబోతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.